మీ భార్యకి లేదా మీ ఇంటాయనకి మీ మీద ప్రేమానురాగాలు లేకపోతే దీనికంతటికీ కారణం. అదేవిధంగా మీరు చదివిన చదువు మీకు ఉపయోగించకపోతే, మీ క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా మీకు ఉద్యోగం లభించలేదంటే, మీ సామర్థ్యానికి తగ్గట్టుగా ఉండే శాలరీ లభించడం లేదంటే, ఇప్పటి వరకు మీరు సొంతిల్లు కట్టడం సాధ్యం కాకపోతే సందేహం అక్కర్లేదు, జాతకంలో రెండో స్థానంలో ఉండే పాపగ్రహాలే అందుకారణం. కాబట్టి దానికి మీరు పరిహారం చెయ్యాల్సిందే. రెండో లగ్నం అనేది ధనం, భాగ్యం, విద్య, ఆనందం, అంతస్తు, క్వాలిటీ, స్వభావం, ఇవన్నీ లగ్నం రెండో స్థానం, ముఖ్యంగా రెండో స్థానం. కాబట్టి ఆ రెండో స్థానం అనేది జీవితానికి అత్యంత ముఖ్యమైన స్థానం. 12 రాశులు ముఖ్యమైనవే అయినప్పటికీ మీకు పాపగ్రహాలుంటే ఆ పాపగ్రహానికి పరిహారం చేయాలి. ఏ పాపగ్రహం అక్కడ ఉందో ఆ రెండో స్థానానికి అధిపతి అయిన గ్రహం ఏ రాశిలో, ఏ గ్రహంలో యొక్క ఛాయలో ఉందో.